హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో రాజమండ్రిలో లైటింగ్ పార్క్ అండి. చాలా బాగుంది, తప్పకుండా ఒక్కసారైనా సరే వెళ్ళి చూడవలసిన ప్లేస్ అనమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్తూనే కళ్ళు జిగేలమన్నాయండి. ఎక్కడ చూసినా సరే ఎల్ఈడి లైట్లతో పార్క్ అంతా కూడా మెరిసిపోతుంది. నైట్ టైమే చూడాలండి దీన్ని, చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా చాలా బాగుంది. కలర్ కలర్గా అన్నీ చిన్న చిన్న యానిమల్స్తో లైటింగ్ సెట్టింగ్స్తో చాలా బాగా ఏర్పాటు చేశారు. పిల్లలు ఆడుకోవడానికైతేనే, పెద్దలు వాకింగ్ చేయడానికైతేనే, మనస్ఫూర్తిగా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికైనా కూడా చాలా బాగుందండి. అందరం కూడా ఎంజాయ్ చేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చూడాలో కూడా అంటే దేనికదే ఉందన్నమాట. పాండా చూడండి ఎంత ముద్దుగా ఉందో. అలానే జింకలు, కుందేళ్ళు, తర్వాత ఉడతలు, ఇంకా నెమలులు, హంసలు, కొంగలు, అలా చాలా యానిమల్స్ ఉన్నాయండి. నెమలులు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఏనుగులు అవి కూడా ఉన్నాయండి. పిల్లలు ఆడుకోవడానికి ఇలా పెట్టారండి మ్యూజికల్స్ ఇదిలాగా డ్రమ్స్ లాగా అవి వాటి మీద పిల్లలు నడుస్తూ ఉంటే కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలానే పిల్లలు ఆడుకోవడానికి ఇంకా చాలా రకాలుగా ఏర్పాటు అనేది చేశారు. అలానే ఫ్లవర్స్ అండి. జిరాఫీ చూడండి ఎంత బాగుందో. ఆ లైటింగ్స్తో కొబ్బరి చెట్లు, ఇంకా ఈత చెట్లు, తర్వాత గులాబీలు, చిన్న చిన్న ఫ్లవర్స్ అండి. ఆ లైటింగ్ సెట్టింగ్స్తో అలా చేయడం చాలా అందంగా ఉందన్నమాట. ఇది చూడండి, ఒక్కొక్క బాక్స్లోకి అడుగు పెట్టిన వెంటనే కలర్స్ మారుతుంది. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఏదో బంగారు పువ్వుల్లా ఉన్నాయండి. ఆ లైటింగ్స్ దూరం నుంచి చూస్తూ ఉంటే చూడండి మిలమిలా మెరిసిపోతున్నాయి. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో అది వాడు వెళతాడు కదా సంజీవని తేవడానికి, అలా ఉందన్నమాట. అంత బాగుంది. గులాబీ పువ్వులు అండి ఇవి. చూడండి కలర్ కలర్ గులాబీ పూలు, నిజంగానే పూలు ఉన్నాయా అన్నట్టుగా ఉంది. దగ్గరగా చూపిస్తాను చూడండి ఒక్క ఫ్లవర్ని ఎంత బాగుందంటే చూడండి ఎంత అందంగా ఉందో. పింక్, బ్లూ, ఎల్లో, గ్రీన్ అన్ని కలర్స్లోని పువ్వులు ఉన్నాయండి. రెడ్ ఎలిఫెంట్స్ అండి. ఈ ఏనుగులు మాత్రం సూపర్గా ఉన్నాయండి. నాకు చాలా బాగా నచ్చాయి ఈ ఏనుగులు మాత్రం. ఎంత బాగున్నాయంటే నిజంగా గోల్డెన్ ఎలిఫెంట్లా ఉన్నాయన్నమాట. బంగారు ఏనుగులు ఎంత అందంగా ఉన్నాయో.
మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి, చాలా బాగా ఆడుకున్నారు. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి అన్నమాట. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి, పెద్దోళ్ళు పిల్లలు కూడా. కాసేపు ఆ వాతావరణంలో ఇంకా అన్నీ మర్చిపోతారు. హంసలు, జింకలు, ఈ చెట్లు అయితే ఇంకా భలే ఉన్నాయి, మెరిసిపోతున్నాయి అన్నమాట. మంచి మంచి రంగులతోని ఫోటోలు తీసుకోవడానికి అయితేనే చాలా బాగుంది ప్లేసు. నెమలి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తప్పకుండా రాజమండ్రి వెళ్తే మాత్రం ఈ లైటింగ్ పార్క్కి వెళ్ళండి, మర్చిపోకుండా వెళ్ళండి. చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. ఉడతలు చూడండి, మీ అందరూ చూస్తారని ఈ వీడియో పెట్టానండి. నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంజాయ్ చేస్తారండి, తప్పకుండా వెళ్ళి చూడండి. మాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరూ చూస్తారని మీకోసం కూడా ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఉంటానండి. Thank you, take care, bye.